Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పెన్షన్లో మనం 40% వరకు అమ్ముకునే వెసులుబాటు ఉంది అని చెప్పి, దాంట్లో ప్రభుత్వం చేస్తున్న రేటు తగ్గించే విషయంలో కానీ, లేకపోతే 15 ఏళ్ల తర్వాత మనకు రియంబర్స్మెంట్ మళ్ళీ ఇవ్వటం కానీ ఇలాంటి విషయం మీద ఇదివరకే ఒక వీడియో పెట్టాను నేను. అయితే దానికి మంచి స్పందన కూడా వచ్చింది. అయితే ఒక రిటైర్డ్ పీజీఎం గారు, BSNLలో పనిచేసే జనరల్ మేనేజర్ గారు నాకు ఒక ఆల్ ఇండియా రిటైర్డ్ IPS police అధికారుల సంఘం జాతీయ స్థాయిలో వాళ్ళు Department of Pension and Pension Welfare secretary, cabinet secretary Shri V Srinivas గారికి రాసిన లేఖని నాకు పంపించారు. అందులో చాలా ఇంట్రెస్ట్ అయిన విషయాలు వీళ్ళు లేవనెత్తారు. 1-1-1986 నుంచి, అంటే నాలుగో వేతన సవరణ సంఘం చేసిన సిఫార్సుల దగ్గర నుంచి 2-9-2008 వరకు మనకి పెన్షన్ అమ్మినప్పుడు 1 రూపాయి పెన్షన్ అమ్మితే 9 రూపాయల 81 పైసలు వచ్చేవి. అయితే 2-9-2008 నుంచి, అంటే ఆరవ వేతన సవరణ సంఘం దాన్ని 8.194గా తగ్గించింది. అంటే 1 రూపాయి పెన్షన్ అమ్మితే 8 రూపాయల 19 పైసలు వచ్చేటలాగా తగ్గించారు. దీనికి వీళ్ళు ఆసక్తికరమైన డేటా ఈ రిటైర్డ్ ఐపీఎస్ల సంఘం లేవనెత్తింది. ఎల్ఐసిలో ఇన్సూరెన్స్ చేస్తుంటారు. మనకి కొన్నిసార్లు గ్రూప్ ఇన్సూరెన్సులు చేసుకునేటప్పుడు ఆ గ్రూప్ ఇన్సూరెన్సులకి మోర్టాలిటీ రేట్ అంటే యావరేజ్గా మరణాల సంఖ్య ఎంత ఉంది అనేది తీసుకుంటారు డేటా. ఆ మరణాల సంఖ్యను బట్టి ఈ ఇన్సూరెన్స్ ప్రీమియం ఆ గ్రూప్ ఇన్సూరెన్స్లో ఎంత ఏజ్ ఉంది, ఎంత ఏజ్ వాళ్ళు ఒక్కొక్కరి డేట్ ఆఫ్ బర్త్ తీసుకుని ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఎంతెంత ఏజ్ ఉంది, ఈ ఏజ్ వాళ్ళు మరణాల రేటు ఎంత ఉంటుంది అని క్యాలిక్యులేట్ చేసి ఆ గ్రూప్ యొక్క ప్రీమియంని నిర్ణయిస్తారు. అంటే మరణాల రేటు ఎక్కువ ఉండి ఏజ్ ఫ్యాక్టర్ ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటే మీరు కట్టే ఇన్సూరెన్స్ ప్రీమియం రేటు ఎక్కువ ఉంటుంది. వయసు తక్కువగా ఉన్న గ్రూప్ ఒకవేళ గ్రూప్ ఇన్సూరెన్స్ ఉంటే దాంట్లో రేటు తక్కువగా పెడతారు వాళ్ళు. అంటే దాన్ని బట్టి ఆ మరణాల రేటును బట్టి వాళ్ళు మళ్ళీ ఇన్సూరెన్స్ డబ్బులు చెల్లించాల్సి వస్తుంది కాబట్టి ఈ మోర్టాలిటీ రేటు పెట్టుకుంటారు. ఈ మోర్టాలిటీ రేటు వీళ్ళు 1-3-1971 నుంచి లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు మోర్టాలిటీ టేబుల్ పెట్టుకున్నారు. ఈ table Insurance Regulatory and Development Authority of India వాళ్ళు, IRDA అని అంటారు, వాళ్ళ వెబ్సైట్లలో లేదా Institute of Actuaries of India వాళ్ళ వెబ్సైట్లలో తీసుకుని ఇవి ఉన్నాయి. 1-9-2008 వరకు, 1971 నుంచి 1-9-2008 వరకు LIC ఒక మోర్టాలిటీ రేట్ టేబుల్ని పెట్టింది. తరువాత 1994 నుంచి 96 వరకు ఒక టేబుల్ పెట్టింది. ఈ 96, 94 నుంచి 96 వరకు పెట్టిన టేబుల్ 31-12-2004 వరకు చెల్లుతుంది అని చెప్పి ఆ వెబ్సైట్లోనే ఉంది. అంటే LIC వాళ్ళు ప్రకటించిన మోర్టాలిటీ రేటు, మరణాల సంఖ్యకి ఇన్సూరెన్స్ ప్రీమియం ఎంత ఉండాలి అన్న టేబుల్ ఒకటి అనౌన్స్ చేశారు. ఆ టేబుల్ 31-12-2004 వరకు ఉన్న టేబుల్ని యాజ్ it ఈస్గా 2006లో 1-1-2006 నుంచి ఇంప్లిమెంట్ కావాల్సిన ఆరవ వేతన సవరణ సంఘం తీసుకుని ఎక్స్పైరీ అయిపోయిన టేబుల్ని తీసుకుని ఆ టేబుల్ని మీరు ఇంప్లిమెంట్ చేశారు. మీరు 1-1-2005 నుంచి మోర్టాలిటీ టేబుల్ ఆఫ్ LIC కొత్త రేట్లు తీసుకుంది. ఆ రేట్లు కాకుండా మీరు పాత రేట్లు తీసుకున్నారు. నిజానికి LIC వాళ్ళు లైఫ్ ఇన్సూరెన్స్ కానీ ఇతర ఇన్సూరెన్స్ సంస్థలు కానీ మరణాల రేటు ఎక్కువగా ఉంటే ప్రీమియం ఎక్కువ పెట్టుకుని డబ్బులు వసూలు చేసుకుంటారు. అటువంటప్పుడు మీరు ఉద్యోగస్తులకి చెల్లించాల్సిన రేటు పెంచాల కానీ తగ్గించడం ఏంటి? ఇదేం బిజినెస్ కాదు కదా. మరణాల సంఖ్య ఎక్కువ ఉంది అనుకున్నప్పుడు నువ్వు ఎక్కువ ప్రీమియం వసూలు చేస్తున్నావు. అట్లాగే ఉద్యోగస్తులకు చెల్లించాల్సిన డబ్బు కూడా ఎక్కువగానే చెల్లించాలి కదా. ఈ రేటు తగ్గింపు ఎంత ఉంది అని అంటే 9.81 నుంచి 8.194 వరకు మీరు తగ్గించారంటే దాదాపు 16.6% రేటు తగ్గించారు. నిజానికి ఈ రేటు LIC mortality table ఎలాగైతే పెంచిందో అలా మీరు 9.81 నుంచి 11.44కి పెంచాలి అని వీళ్ళు ఎగ్జాంపుల్స్ కూడా క్యాలిక్యులేట్ చేశారు. ఏమని, సెక్రటరీ స్థాయిలో, స్టేట్ గవర్నమెంట్ సెక్రటరీ స్థాయిలో 80,000 బేసిక్ ఉన్న ఒక ఉద్యోగి ఈ టేబుల్ ప్రకారం 9.81 ప్రకారం తీసుకుని లేకపోతే 8.194 వరకు తీసుకున్న టేబుల్ యాజ్ it ఈస్గా లెక్క కడితే వాళ్ళకి డిఫరెన్స్ 3,10,272 రూపాయలు తగ్గింది. అదే బేసిక్ 2,25,000 ఉన్న ఒక ఆఫీసర్ జీతం దీంట్లో వీళ్ళు క్యాలిక్యులేట్ చేస్తే కమ్యూటేషన్ టేబుల్ వాల్యూ 8,72,640 రూపాయలు తేడా వచ్చింది. మీరు అంతకుముందు 2008 కంటే ఉన్న అంటే 9.81 టేబుల్ని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ, పంజాబ్ నేషనల్ బ్యాంక్ కానీ, కెనరా బ్యాంక్ కానీ, బ్యాంక్ ఆఫ్ ఇండియా లాంటి వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తున్నారు ఇప్పటికీ. అట్లాగే Reserve Bank of repo rate నిర్ణయించుకుంటే ఒకప్పుడు అది 6.5% ఉంటే 2020-22 నుంచి 4% కంటే మించటం లేదు. కాబట్టి ఈ అంశాలన్నీ దృష్టిలో పెట్టుకున్నప్పుడు Reserve Bank repo rate 6.5% నుంచి 4%కి తగ్గిన విలువను లెక్కగడితే 10.85 ఇయర్స్కి 10 సంవత్సరాల 11 10 నెలలకి దాదాపు మీ కమ్యూటేషన్ వాల్యూ మాకు కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి మీరు మూడు రకాలైన డిమాండ్లు మేము చేస్తున్నాం. నెంబర్ 1, గతంలో ఉన్న 9.81 టేబుల్నే తిరిగి మీరు ఇంప్లిమెంట్ చేయండి. టేబుల్ 1ని ఇంప్లిమెంట్ చేయండి. మీరు 8.194 అని తగ్గింపు టేబుల్ని చేయటానికి వీల్లేదు. మీరు టేబుల్ 1నే మళ్ళీ తిరిగి ఇంట్రడ్యూస్ చేయండి. రిజర్వ్ బ్యాంక్ రెపో రేటు, వడ్డీ రేట్లు ఏవైతే ఉన్నాయో అవి మార్చినప్పుడల్లా కమ్యూటేషన్ విలువ 12 ఏళ్ల, 10 ఏళ్ల, 9 ఏళ్ల, 8 ఏళ్ల లేకపోతే 14 ఏళ్ల అనేది రిజర్వ్ బ్యాంక్ వడ్డీ రేట్లు ప్లస్ రెపో రేట్లకి లింక్ చేయండి. అంటే మేము 8% తీసుకున్నాము అని చెప్పి ఆరో వేతన సంఘమో ఎవరో డిసైడ్ చేసిన తర్వాత మారిన వడ్డీ రేట్లను బట్టి మీరు ఈ 12 ఏళ్ళు 15 ఏళ్ళు అనేది మార్చటం లేదు కదా. కాబట్టి ఆటోమేటిక్గా మీరు రెపో రేట్కి ఇంట్రెస్ట్ రేట్కి దీన్ని లింక్ చేయండి. అప్పటిదాకా కమ్యూటేషన్ విలువ పెన్షన్ ఏదైతే ఉందో మీరు అది 15 ఏళ్లకి కాకుండా ముందు 12 ఏళ్లకి చేయండి. ఒకసారి మీరు ఇంట్రెస్ట్ రేట్కి ఆర్బీఐ రెపో రేట్కి తగ్గించేస్తే ఆటోమేటిక్గా వడ్డీ రేటు మీరు తగ్గించినప్పుడు పెంచినప్పుడు ఈ విలువ కూడా మారుతూ వస్తుంది. అటువంటప్పుడు మాకు నష్టం జరగకుండా ఉంటుంది కదా అని రిటైర్డ్ ఐపీఎస్ అధికారుల ఆల్ ఇండియా సంఘం Department of Pension and Pension Welfare Secretary Srinivas గారికి లెటర్ రాసింది. ఇందులో ఇంతకుముందు మనం చెప్పిన రేట్లు కాకుండా ఈ టేబుల్ ఎక్కడి నుంచి వచ్చింది అన్న అంశం ఇందులో చాలా కేటగారికల్గా ఒక ఎక్స్పైర్ అయిపోయిన ఎల్ఐసి మోర్టాలిటీ రేట్ని వీళ్ళు తీసుకున్నారని, ఆ మోర్టాలిటీ రేటు 31/12/2004కే ఎక్స్పైర్ అయిపోయిందని, 1/1/2005 నుంచి కొత్త మోర్టాలిటీ రేటు వచ్చిందని, కానీ మరణాల సంఖ్య ఎక్కువగా ఉంటే ఇన్సూరెన్స్ ప్రీమియం పెరుగుతుంది, మీరేమో తగ్గించారు, మాకు తగ్గించకూడదు కదా.
మరణాల సంఖ్యకి మీరు ముడిపెట్టి చూసి ఎల్ఐసి వాళ్ళ మోర్టాలిటీ టేబుల్ని మీరు తీసుకునేటట్టుంటే ఇలా చేయటం కరెక్ట్ కాదు కదా అన్న పాయింట్ని ఈ ఐపీఎస్ల సంఘం లేవనెత్తింది. చాలా మంచి పాయింట్లు వీళ్ళు రాశారు అని మనం చెప్పుకోవాలి. అయితే నిజానికి Department of Pension and Pension Welfare ఈ అంశం మీద సానుకూలంగా స్పందించిన కేంద్ర ఆర్థిక శాఖ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ ఈ అంశాన్ని తిరస్కరించి దీన్ని నెక్స్ట్ ఎయిత్ పే కమిషన్కి రెఫర్ చేయండి అన్న అంశాన్ని చేశారు. ఇంకొక విషయం కూడా కొంతమంది నా దగ్గర ప్రస్తావించారు. సార్, ఎయిత్ పే కమిషన్ ఏర్పాటుని Pension and Pension Welfare Department recommend చేసిందంట కదా అని చెప్పారు. ఒకరు మిత్రుడు ఎవరో ఆ లెటర్ కూడా నాకు షేర్ చేశారు. రైల్వే ఎంప్లాయీస్ యొక్క జనరల్ సెక్రటరీ ఒక ఆయన Department of Pension and Pension వెల్ఫేర్కి eighth pay commission గురించి లెటర్ రాస్తే, ఎస్, ఇది మనం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది, దీన్ని పరిశీలించండి అని చెప్పి డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్కి Pension and Pension Welfare refer చేసింది. అయితే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ అంటే ఆర్థిక శాఖ ఇప్పట్లో ఇది ఏర్పాటు పరిశీలన మా దృష్టిలో లేదు అని కేటగారికల్గా చెప్పారు. ధన్యవాదాలు.